ఫిబ్రవరి పద్నాలుగు శని త్రయోదశి ఈరోజు మిస్ అయితే నష్టమే. ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన శని త్రయోదశి ఏర్పడుతుంది. శివరాత్రికి ముందు రోజు రావడం చాలా విశేషం. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోమాకండి. ఎందుకంటే ఈరోజు చేసే పూజలకు మరియు పరిహారాలకు అద్భుతమైన శక్తి అనేది లభిస్తుంది. ఈ శని త్రయోదశి నాడు పాటించవలసిన నియమాలు, వాటి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శివుణ్ణి పూజించాలి. అలాగే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఈ శనివారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి. ఈ శని త్రయోదశి రోజు తలస్నానం చేయకపోతే లేనిపోని కష్టాలు అనేవి ఏర్పడతాయి. విశేషంగా ఈ శని త్రయోదశి రోజున నీటిలో నల్లని నువ్వులు కలిపి స్నానం చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు అనేవి తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే నీటిలో మారేడు ఆకులు వేసి స్నానం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. అదేవిధంగా నీటిలో కొన్ని ఆవు పాలు కలిపి స్నానం చేస్తే విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా నీలం రంగులను ధరించాలి. ఈ ఒక్కరోజు నీలం రంగు వస్త్రాలు ధరిస్తే చాలు, మీ జాతకంలో ఉన్న అదృష్టం అనేది పెరుగుతుంది. ఇక ఈరోజు ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఎందుకంటే ఈ శనివారం నాడు రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ రావి చెట్టును రెండు చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటే డబ్బు కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా రావి చెట్టు మొదట్లో కొన్ని నీరు పోసి రావి చెట్టుకి ఏడు ప్రదక్షిణలు చేయండి. మీరు కోరికిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు, అలాగే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటే జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా నల్ల నువ్వులు కొనండి. ఈ శనివారం నాడు శని త్రయోదశి రోజు నల్ల నువ్వులను కొంటే మీ కుటుంబం కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అయితే నల్ల నువ్వులు కొనలేని వారు నువ్వుల నూనెను కొనండి. నువ్వుల నూనె ఇంటికి తీసుకొచ్చి ఆ నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈ శనివారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట కుడివైపున నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు అనేవి ప్రవేశించకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక జ్యోతిష శాస్త్రాల ప్రకారం చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఆ కాకులకు ఆహారంలో కొంచెం బెల్లం పొడి కలిపి, అన్నం బెల్లం రెండూ కలిపి ఆహారంగా తినిపిస్తే పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మీకు మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ శనిదేవుని నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ విధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శివునికి తైలాభిషేకం చేసిన తరువాత, శనిదేవునికి తైలాభిషేకం చేసిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కను కడుక్కొని ఆ శివయ్యను దర్శించుకోండి. శివాలయంలో ఉన్న నంది చెవులను మీ కోరికను చెప్పుకొని నంది ముందు నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఇక ప్రత్యేకంగా ఈ శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో యమదీపం అనేది వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మీ ఇంటి దక్షిణ దిశలో దక్షిణముఖంగా దీపం వెలిగించండి. ఈరోజు యమదీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. మీ కుటుంబ ఆయుష్ అనేది పెరుగుతుంది. ఇక ఈ రోజున ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సమయంలో శివునికి పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల మధ్యలో పరమశివుడు నంది కొమ్ముల మధ్య తాండవం చేస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు శివుని అనుగ్రహం అనేది సులభంగా లభిస్తుంది. అలాగే ఈ శని త్రయోదశి నాడు తప్పనిసరిగా నల్లటి గొడుగును కొనండి. ఈ శనివారం గొడుగును కొంటే అఖండ రాజయోగం అనేది కలుగుతుందట. అయితే ఈ శనివారం పొరపాటున కూడా కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులు కొనకూడదు. లేదంటే మీ కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. ఇక ఈ రోజున ఇనుప వస్తువులను కొనకూడదు. ఈ శనివారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు. దీనివల్ల మన జాతకం ప్రకారం ఉన్న దోషాలు అనేవి రెట్టింపు అవుతాయి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో జుట్టును కత్తిరించకూడదు, గోర్లను కత్తిరించకూడదు. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు చేపలకు ఆహారంగా పిండి ఉండలను వేయండి. ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈరోజు ఎవరికై ఉప్పును అప్పుగా ఇవ్వమాకండి. అలా చేయడం వలన మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు నల్ల మినుములను పేదలకు దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటి పేదరికం అనేది వెంటనే తొలగిపోతుంది. అలాగే నల్లటి ఆవుకు పచ్చగడ్డి తినిపించండి. తద్వారా ఇతర దోషాలు, శని దోషాలు తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో శివపార్వతులను పూజిస్తే దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది. శనిదేవుడు సత్యం, ధర్మం పాటిస్తే ఆయన అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున శనిదేవుని కృప మీ అందరికీ లభించాలని ఓం శనీశ్వరాయ నమః అని కమెంట్లో టైప్ చేసి ఆశీర్వాదం పొందండి. జై శనిదేవ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.